నేనండి మీ వదినమ్మను. ఈరోజు మీకు ఒక అద్భుతమైన దేవాలయాన్ని పరిచయం చేయబోతున్నాను. అదే సిద్ధిభైరవ దేవాలయం. ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? ఇది మన సిద్ధేశ్వర ఆలయం. మన భూ కైలాసగిరికి hanamkondaలో ఉన్న ఈ టెంపుల్ నుంచి ఒక 10 అడుగుల దూరంలో ఈ సిద్ధిభైరవ దేవాలయం ఉందండి. గుట్టలపైన ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ గుడి యొక్క రహస్యాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గుడి యొక్క చరిత్రని ఆ గుడి యొక్క గోడల పైన ద్రవిడ లిపిలో మొత్తం చరిత్ర మొత్తం లిఖించబడి ఉందండి. ఈ గుడి గురించి ఆలయ పూజారి ఏం చెప్తున్నారో విందాం.
ఇది గుడి వచ్చేసి 1100 years back temple. ఇది కాకతీయుల కాలం కాదు, చోళుల కాలంది.
హుహు.
ఈ ఆలయంలో సిద్ధిభైరవుడు ధనలక్ష్మి సమేతంగా పూజలు అందుకుంటూ ఉంటారండి. ఈ దేవుణ్ణి ప్రజలు ఎందుకు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారంటే దుష్ట గ్రహ బాధలు నివారించగల శక్తివంతుడని, రక్షాదక్షుడని ఈ భైరవుణ్ణి పూజిస్తూ ఉంటారు. ప్రజల ప్రగాఢ నమ్మకం. మనకి గ్రహ బాధలు తొలగాలన్నా, మన కష్టాలు తీరాలన్నా అమావాస్య రోజుల్లో లేదా మనకు కష్టం కలిగినప్పుడు ఈ దేవాలయంలో గుమ్మడికాయ దీపాన్ని కనుక వెలిగించినట్లయితే మన బాధలన్నీ తొలగుతాయని ఇక్కడ ప్రజల ప్రగాఢ విశ్వాసం అండి. ఇంత గొప్ప చరిత్ర గల దేవాలయం గురించి మనము రెండు మాటల్లో తెలుసుకుందాం. ఇక్కడ సిద్ధిభైరవ దేవాలయం తెలంగాణ రాష్ట్రం hanamkondaలోనే ఉందండి. పూర్వకాలంలో ఈ గుట్టపై సిద్ధులు నివసించేవారు. శివుణ్ణి ఆరాధించి ఆ సిద్ధుల కోరిక మేరకు సిద్ధభైరవుడిగా వెలిశాడని పురాణగాథలు చెబుతున్నాయి. అలా సిద్ధులు నివసించిన గుట్టను సిద్ధులు గుట్టగా, సిద్ధులు పూజించిన శివుణ్ణి సిద్ధిభైరవ స్వామిగా కొలుస్తూ ఉంటారు. సిద్ధేశ్వర స్వామి ఉన్న గుట్టని సిద్ధుల గుట్ట అని, మన హనుమంతుడు ఉన్న గుట్టని హనుమద్గిరి కొండ అని చెప్తూ ఉంటారు. ఈ హనుమంతుని దేవాలయానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉందండి. ఈ హనుమంతుని దేవాలయం వల్లే ఈ ఊరికి hanamkonda అని పేరు వచ్చిందని అందరూ అంటూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా దర్శించుకోదగ్గ దేవాలయం ఈ hanamkonda అండి. ఇక్కడ రాయి శిలలను చూడండి, ఒక రాయి మీద ఒకటి ఎంత అద్భుతంగా నిలబడ్డాయి. మనం చూస్తే కళ్ళకి చాలా విందుగా, వింపుగా ఒక అద్భుతాన్ని చూసిన ఫీలింగ్ కలుగుతుందండి. మనకి కాలభైరవునికి సిద్ధభైరవునికి చాలా వ్యత్యాసం ఉందండి. చాలామంది ఇద్దరు ఒకటే అని చెప్తూ ఉంటారు. కాదండి, సిద్ధిభైరవ స్వామి శాకాహారి, కాలభైరవుడు మాంసాహారి. ఇంకా కాలభైరవుడు క్షేత్రపాలకునిగా పనిచేస్తూ ఉంటాడు. కానీ సిద్ధిభైరవుడు మనకి శివుని రూపం, వైష్ణవ ఆచారంలో పూజలు అందుకుంటూ ఉంటారు. మనం దక్షిణామూర్తికి ఎలా అయితే పూజలు చేస్తూ ఉంటామో అంత ప్రాముఖ్యత ఉన్న దేవుడు సిద్ధభైరవ స్వామి అండి. మనకి జ్ఞానాన్ని ప్రసాదించడంలో ప్రముఖ పాత్ర పోషించేవాడు సిద్ధభైరవ స్వామి. కాబట్టి మన గ్రహ బాధలు తొలగాలన్నా, మన కష్టాలు తీరాలన్నా ఈ సిద్ధిభైరవ స్వామిని కనుక పూజించినట్లయితే ఖచ్చితంగా మన గ్రహ బాధలు తొలగిపోతాయని ఇక్కడ ప్రజలు నిజంగా గట్టిగా నమ్ముతున్నారండి. సాధారణంగా కాలభైరవుడు భయంకర ఆకారంలో రౌద్ర నేత్రాలు, పదునైన దంతాలు, మండే వెంట్రుకలు, దిగంబరాకారం, పుర్రెల దండ, నాగాభరణంతో ఉంటాడు. నాలుగు చేతుల్లో పుర్రె, డమరుకం, శూలం, ఖడ్గం ఉంటాయి.
దుష్ట గ్రహబాధలు నివారించగల శక్తివంతుడు. ఇక్కడ చూసారా, మన సిద్ధేశ్వర స్వామి సిద్ధి భైరవ దేవుడు శాంత రూపంలో ఎంతో నిరాడంబరంగా ఉన్నారండి. మనకి కాలభైరవునికి సిద్ధభైరవునికి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని అందరూ దర్శించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీని చరిత్ర కనుక మనం వెళ్ళినట్లయితే
అది కాలబెట్టి కాలిపోతుంది అదంతా. కాలబెట్టినప్పుడు స్వరంగాలు అవన్నీ అవుపడతాయి మీకు. ఒకటి భద్రకాళి చెరువు లోపలికి పోయేది, ఒకటి సిద్ధేశ్వరం టెంపుల్ సైడ్ వెళ్ళేది, ఒకటి 1000 స్తంభాల టెంపుల్ వెళ్ళేది. అట్లా స్వరంగాలు అంటే కన్స్ట్రక్షన్ చేస్తే మీకు అవుపడతాయి. దానిపైన మార్కింగ్స్ ఉన్నాయి ఇంకా ఇప్పటికి. దీని డీటెయిల్స్ అని అప్పుడు కాక ఇప్పుడు ఈ శాసనం డీటెయిల్స్ అవన్నీ అరవింద్ అని చెప్పేసి ఒక డీకోడర్ ఉన్నాడు.
ఒకటే
టెంపుల్ ఉంది, శాసనం ఉన్నది మాత్రం ఇది ఒకటే ఉంది, 1100 ఇయర్స్ది అట్లా అని.
ఇదొకటి. ఈ గుడి మొత్తం కూడా ద్రవిడియన్ లిపులు ఇలా గోడల మీద చెక్కబడి ఉందండి. దీని చరిత్ర మొత్తం కూడా ఆర్కియాలజిస్టులు పూర్తిగా విశ్లేషణ చేసి వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. ఒకసారి మీరు కూడా రిఫర్ చేసుకోండి. చూసారా, కాస్త ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ ధ్యాన మందిరం ఉందండి. దీని పక్కనే మనకి మొత్తం చెట్లు అడవులాగా ఉంటుందండి. ఎండాకాలం అయితే ఆ చెట్లన్నీ తొలగించి కాల్చేసినట్లయితే మనకి ఈ సిద్ధిభైరవ దేవాలయం నుంచి మనకి పద్మాక్షి అమ్మవారికి, ఇంకా 1000 స్తంభాల గుడి కోనేరుకి, భద్రకాళి అమ్మవారి చెరువుకి కూడా స్వరంగ మార్గాలు ఉన్నాయని అయ్యగారు చెప్తూ ఉన్నారు. మనం చూసినట్లయితే ఎండాకాలం వచ్చి అవన్నీ మనకి క్లియర్గా కనపడతాయి అని కూడా అంటున్నారండి. ఇది ధ్యానం కోసం చేసిన ధ్యాన మందిరం అండి. ఆలయంలో దిగంబరంగా ఉన్న భైరవస్వామి మూల విగ్రహం ఎప్పుడు వెలిసిందో చెప్పే ఆధారాలు లభించలేదు. జైనమత ప్రచారం అధికంగా ఉన్న సమయంలో ఈ ఆలయం నిర్మించడం వల్ల స్వామి దిగంబరునిగా ఉన్నాడని అక్కడి వారి అభిప్రాయం. దొరికిన చారిత్రక ఆధారాల వల్ల ఈ ఆలయం 9వ శతాబ్దానికి చెందినదని, ఇక్కడ ఉన్న గుహలను చూస్తుంటే చాలా ఏళ్ల క్రితం అనేక మంది తపస్సు చేసుకున్నట్లు తెలుస్తుంది. చుట్టుపక్కల ఎక్కడ చూసినా శిలారూపాలే మనకి దర్శనమిస్తూ ఉంటాయండి. చుట్టుపక్కల ఇక్కడ ఉన్న ఒక కొండలో 8 భైరవ విగ్రహాలు చెక్కబడి ఉన్నాయని చెబుతూ ఉంటారు. కాకతీయుల కాలంలో ఈ గుట్టపై నుండి భద్రకాళి దేవాలయంకు సొరంగ మార్గం ద్వారా ప్రయాణించే వారిని నిదర్శనంగా సొరంగ ఆనవాళ్ళు ఇప్పటికీ కూడా కనిపిస్తూనే ఉన్నాయండి. ఇంత ప్రాముఖ్యత కలిగి ఇంత విశిష్టత ఉన్న దేవాలయాన్ని ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది మన hanamkonda పట్టణంలో నడిబొడ్డున ఉన్నదండి. ఖచ్చితంగా దర్శించుకోండి. దీన్ని కనుక మన ఎర్లీ అవర్స్లో వచ్చినా లేకపోతే ఈవినింగ్ అవర్స్లో వచ్చినా కూడా ఈ క్లైమేట్ని చుట్టూ గుట్టలతోటి చెట్లతోటి ఎంత బాగుంటుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉందోనండి. ఖచ్చితంగా ఎర్లీ అవర్స్లో కానీ లేకపోతే ఈవినింగ్ కానీ దర్శించుకోవడానికి ప్రయత్నించండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ అందరి ఎంకరేజ్మెంట్ ఉంటేనే ఇలాంటి వీడియోస్ చాలా చేయడానికి మాకు బాగుంటుందండి. ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు కదా. ఖచ్చితంగా ఈ గుడిని దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి. సిద్ధేశ్వర ఆలయం గురించి కూడా మన ఛానల్లో 2 వీడియోస్ ఉన్నాయండి. ఈ సిద్ధేశ్వరుని ప్రాముఖ్యతను కూడా ఖచ్చితంగా ఆ వీడియోస్ని చూసి తెలుసుకుంటారని, వాటిని దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సిద్ధేశ్వర కటాక్షం పొందాలని కోరుకుంటున్నాను.